అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతు. నా ప్రేమ సోదర మహాశివులారా, మిత్రులారా, అల్హమ్దులిల్లా అల్హమ్దులిల్లా అల్హమ్దులిల్లా. అల్లాహు తాలా మన అందరికీ కూడా పవిత్రమైన రమదాన్ యొక్క నెలలో మన యొక్క సమయాన్ని అల్లాహ్ యొక్క మార్గంలో ఖర్చు పెట్టే యొక్క భాగ్యాన్ని ప్రసాదించారు. అల్లాహ్ యొక్క కృతజ్ఞత మనం ఎంత చెప్పినా కూడా చాలా చాలా తక్కువ. అందువలన ఎక్కువగా మనం అల్లాహ్ యొక్క కృతజ్ఞత తెలుపుతూ ఉండాలి. ఎందుకంటే ఇలాంటి అవకాశం మళ్ళీ మనకి రావాలి అంటే మనకి చాలా సమయం వేచి ఉండాల్సి వస్తుంది. కానీ ఈ యొక్క సమయం మనకి వచ్చింది కాబట్టి తప్పకుండా దీన్ని మనం ఉపయోగించుకోవాలి. అల్లాహ్కి దగ్గర అవ్వడానికి, ఇంకా ఎక్కువగా పుణ్యాలు సంపాదించుకోవడానికి ప్రయత్నం చేయాలి. ఈరోజు నేను మీ అందరికీ ముఖ్యంగా చెప్పవలసిన విషయం ఏమిటి అంటే కనుక, ఎప్పుడైతే రమదాన్ యొక్క ఆఖరి పది రోజులు మొదలవుతాయో ఆ సమయంలోనే అల్లాహ్ యొక్క రహమతులు ఎక్కువగా కురుస్తూ ఉంటాయి. ఎందుకు అంటే ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు హదీసులో తెలుపుతున్నారు, అల్లాహు తాలా రమదాన్ యొక్క ఆఖరి పది రోజులలో ఆయన యొక్క రహమతులు, ఆయన యొక్క బరకతులు, ఆయన యొక్క ఘనతలు, ఆయన యొక్క శుభాలు, ఆయన యొక్క జాలి, ఆయన యొక్క కరుణ ఇవన్నీ కూడా ఎక్కువగా కురిపిస్తూ ఉంటారు రమదాన్ యొక్క ఆఖరి పది రోజులలో. ఎందుకు అంటే రమదాన్ యొక్క ఆఖరి పది రోజుల్లోనే షబే ఖదర్ కూడా ఉంది కాబట్టి. నా ప్రేమైన సోదర మహాశివులారా, కానీ చాలామంది ముస్లిం సహోదరులు సహోదరిమణులు చేస్తున్న తప్పు ఏమిటి అంటే, ఈ ఆఖరి పది రోజుల్లోనే ఎప్పు ఎలా అయితే వాళ్ళు మొదటి ఇరవై రోజులు సమయాన్ని గడిపారో, మొదటి ఇరవై రోజులు తప్పకుండా నమాజ్ చదివారో, మొదటి ఇరవై రోజులు తప్పకుండా ఉపవాసాలు ఉన్నారు, మొదటి ఇరవై రోజులు తప్పకుండా ఖురాన్ యొక్క పఠనం చేశారు, మొదటి ఇరవై రోజులు ఎలా అయితే అల్లాహ్ యొక్క నామస్మరణ చేశారో, ఇవన్నీ కూడా పక్కన పెడితే రమదాన్ యొక్క ఆఖరి పది రోజులలో వాళ్ళ యొక్క ధ్యాస, వాళ్ళ యొక్క ఉత్సాహం ఇవన్నీ కూడా తగ్గిపోతాయి. ఇవన్నీ కూడా తగ్గిపోయి వాళ్ళ యొక్క ఆరాధన కూడా తగ్గిపోతుంది, వాళ్ళకి అల్లాహ్ మీద ప్రేమ కూడా తగ్గిపోతుంది. దీనికి గల ముఖ్యమైన కారణం ఏమిటి అంటే గనుక అది షాపింగ్. షాపింగ్ అనే మాట ఎప్పుడైతే వస్తుందో వాళ్ళలో ఒక కొత్త రూపం తయారవుతుంది, ఒక కొత్త రూపం పుడుతుంది. ఆ యొక్క రూపం ఏం చేస్తుంది అంటే, నువ్వు ఫలానా చోటుకి వెళ్ళు, ఫలానా షాపింగ్ చెయ్యి, ఫలానా గాజులు, ఫలానా ఫలానా ఫలానా, వాళ్ళకి బట్టలు తీయాలి, వీళ్ళకి బట్టలు తీయాలి, పిల్లలకి బట్టలు తీయాలి, ఇలాంటి ఆలోచనలు ఎక్కువగా చేస్తూ కూడా, అలాగే ఫలానా చోటుకి వెళ్ళాలి, అక్కడ సేమియా తీసుకోవాలి, ఫలానా చోటుకి వెళ్ళాలి, అక్కడికి వెళ్ళి ఖర్జూరాలు తీసుకోవాలి, ఇలా ఏదైతే మన ముందుకి పండుగ రానున్నదో, రమదాన్ పండుగ రానున్నదో, ఆ రమదాన్ పండుగకి ముందు ఏదైతే పనులు ఉంటాయో ఆ పనులన్నీ కూడా మనం చేస్తూ మన యొక్క సమయాన్ని వృధా చేస్తున్నాము. కానీ అల్లాహ్ యొక్క రహమతులు కురిసేది, ఎక్కువగా కురిసేది షబే ఖదర్ రాత్రి. రమదాన్ యొక్క ఆఖరి పది రోజులలో షబే ఖదర్ని వెతకండి అని చెప్పి ప్రవక్త గారు మనకి తెలియజేయడం జరిగింది. కానీ ఆ సమయంలోనే మనం మన యొక్క పనులు చేసుకుంటూ షాపింగ్ అని చెప్పి, అది అని చెప్పి, ఇది అని చెప్పి మన యొక్క సమయాన్ని వృధా చేస్తూ కూడా చాలా చాలా పెద్ద తప్పు చేస్తున్నాము. నా ప్రేమ సోదర మహాశివుల, దయచేసి గమనించండి, ఇది చాలా ముఖ్యమైన విషయం. మీరు ఒకవేళ షాపింగ్ కానీ లేదంటే ఫలానా ఫలానా చేసుకోవాలి అనుకుంటే కనుక ఒక సమయం అంటూ పెట్టుకోండి. లేదంటే మధ్యాహ్నం సమయం లేదా సాయంత్రం సమయం. ఆ యొక్క సమయంలో మీ యొక్క ఏ నమాజ్ కూడా వదలకూడదు. ఆ యొక్క సమయంలో ఏ ఆరాధన కూడా మీ నుండి వదిలిపెట్టకూడదు. ఆ యొక్క సమయంలో మీతో ఏ తరావీ నమాజు కూడా వదిలిపెట్టకూడదు. ఇలాంటి ప్లానింగ్ చేసి మీరు షాపింగ్ చేయాలంటే చేయవచ్చు. కానీ చాలామందిని మనం చూస్తాము, రమదాన్ యొక్క ఆఖరి రోజుల్లోనే షాపింగ్కి వెళ్తారు. దానివల్ల వాళ్ళ యొక్క నమాజులు లేచిపోతాయి, తరావీ నమాజ్ చదవరు, ఇంకా మిగతా నమాజులు ఏదైతే ఉన్నాయో అవి కూడా చదవరు, ఖురాన్ యొక్క పఠనం చేయరు, జికిర్ చేయరు, ఇవన్నీ కూడా వదిలేస్తారు. ఎందుకు అండి అంటే ఏం చేద్దాం, షాపింగ్కి వచ్చాం, బయట ఉన్నాం, మార్కెట్లో ఉన్నాం, నమాజ్ చేయడం కుదరదు అని చెప్పి చాలా వంకలు చెప్తూ ఉంటారు. అందువలన వంకలు అనేవి మనం ఎలా అయినా సరే చెప్పవచ్చు. కానీ ఆ యొక్క వంకలు రాకుండా ఒక ప్లానింగ్ అనేది అయితే మనం తప్పకుండా చేసుకోగలము. నేను చెప్పే విషయం ఏమిటి అంటే, రమదాన్ యొక్క ఆఖరి పది రోజులు చాలా ముఖ్యమైనవి కాబట్టి దయచేసి మీ యొక్క సమయాన్ని వృధా చేసుకోకుండా ఈ యొక్క సమయం కంటూ ఒక ప్లానింగ్ చేసుకొని ఏ నమాజ్ కూడా వదిలిపెట్టకుండా, ఏ తరావీ కూడా వదిలిపెట్టకుండా, ఏ ఖురాన్ యొక్క పారాయణం కూడా వదిలిపెట్టకుండా, ఏ అల్లాహ్ యొక్క నామస్మరణ కూడా వదిలిపెట్టకుండా, ఏ తహజ్జుద్ నమాజ్ కూడా వదిలిపెట్టకుండా మీరు ఒక మంచి ప్లానింగ్ చేసుకుంటే ఇన్షా అల్లాహ్ మీరు రమదాన్ యొక్క శుభాలు ఇంకా ఎక్కువగా పొందగలుగుతారు అనేది నా యొక్క ఆలోచన. అదేవిధంగా మన యొక్క ధార్మిక పండితుల యొక్క ఆలోచన కూడా. నా ప్రేమ సోదర మహాశివులారా, దయచేసి ఈ యొక్క విషయాన్ని తప్పకుండా మీ యొక్క బంధుమిత్రులకు తెలియజేయండి. ఇన్షా అల్లాహ్ అతి త్వరలోనే మన ముందుకి షబే ఖదర్ రానున్నది, రమదాన్ యొక్క ఆఖరి పది రోజులు రానున్నాయి, తాఖరాతులు రానున్నాయి. ఇవి చాలా ముఖ్యమైనవి, ఇవి మన జీవితంలో చాలా అవసరమైనవి. వీటిని మనం తప్పకుండా పొందాలి. వీటిని మనం తీసుకొని ఈ యొక్క రాత్రులలో అల్లాహ్తో ఏడ్చి మరీ అడగాలి, తప్పకుండా అడగాలి, మనకి కావాల్సినవి అడగాలి. మన యొక్క జీవితంలో ఎన్నో ఇబ్బందులు ఉన్నాయి, ఎన్నో కష్టాలు ఉన్నాయి, ఎన్నో నష్టాలు ఉన్నాయి. అవన్నీ కూడా అల్లాహ్తో అడిగి తీసుకునేటట్టుగా మనం ఉండాలి. దానికోసం ఇప్పటి నుండే ముఖ్యంగా సిద్ధంగా ఉండాలి. ప్రతి ఒక్కరు యొక్క విషయాన్ని గమనించండి. ఈ విషయాన్ని మీ యొక్క బంధుమిత్రులకి, సహోదరిమణులకు తెలియచేయండి. అదేవిధంగా Telugu islam Dharmam ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. ఇస్లాం గురించి మరింత సమాచారం మీ అందరికీ తెలియజేయడానికి Telugu islam Dharmam ఛానల్ ప్రయత్నిస్తూ ఉంటుంది. అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు. అదేవిధంగా Telugu islam Dharmam ఛానల్లో ఒక ఫుడ్ డొనేషన్ అనేది చేయడం జరుగుతుంది రమదాన్ యొక్క పవిత్రమైన నెలలో. దీనికి కనీసం ఖర్చు దగ్గర దగ్గర లక్ష రూపాయల వరకు అవుతుంది. మీలో ఎవరైనా దాతలు దీంట్లో సహాయం చేయాలి, దీంట్లో పాల్గొనాలి అనుకుంటే కనుక ఇక్కడ కనిపిస్తున్న పోస్ట్లో స్కానర్ మరియు బ్యాంక్ డీటెయిల్స్ ఇవన్నీ కూడా ఉన్నాయి. సో ఇన్షాల్లా మీరు మీకు తోచిన సహాయం మీరు చేయండి. ఆ యొక్క సహాయం అయిన తర్వాత ఏదైతే మేము సహాయం చేస్తామో, ఎవరికైతే మేము ఆదుకుంటామో ఆ యొక్క వీడియో, ఆ యొక్క ఫొటోస్ కూడా మీ ముందుకు అతి త్వరలోనే తీసుకురావడం జరుగుతుంది.
రమదాన్ యొక్క పవిత్రమైన నెల ప్రతి ఒక్కరు కూడా ఇంకా ముందుకు వెళ్ళడానికి ప్రయత్నం చేయండి. అల్లాహ్ యొక్క మార్గంలో ఎక్కువగా ఖర్చు పెట్టడానికి ప్రయత్నం చేయండి. అల్లాహు తాలా ఇంకా ఇంకా ఎక్కువగా మీకు తప్పకుండా ప్రసాదిస్తారు. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతు.